నా పేరు కంచేటి నాగేశ్వరరావు, మాది నందిగం గ్రామం, సత్తెనపల్లి మండలం, గుంటూరు డిస్టిక్. బీసీలకి ఎస్సీలకి అందరికీ లోన్స్ బాగా వచ్చినాయి. బిజినెస్ చేసుకునే వాళ్ళు కొంతమంది, వ్యాపారాలకు కొంతమంది, కుల వృత్తులు కొంతమంది, టోటల్గా అందరికీ ఎక్కువ మందికి బాగా లోన్స్ వచ్చేసినాయి. అలాగే టోటల్గా సిమెంట్ రోడ్లు కూడా సుమారుగా మూడు కోట్ల వరకు జరిగినాయి. ఈ రొప్పుడికి పదకొండు వందల మురుగుదొడ్లు నిర్మించడం జరిగింది. అలాగే శ్మశానాలు కూడా ఐదు శ్మశానాలు ఏ కులానికి వాళ్ళకి బాగా మంచి అందంగా నిర్మించడం జరిగింది.
నా పేరు చెంబేటి నాగమల్లేశ్వరి బొల్లయ్య, గుంటూరు జిల్లా సత్తెనపల్లి మండలం నందిగామ. గతంలో మాకు ఇక్కడ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఎక్కువ ఉన్నారండి. ఎక్కువగా ఇక్కడ పూరిళ్ళు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇవాళ వచ్చేళ్ళకి ప్రతి ఒక్కళ్ళకు కూడా ఇల్లు కలిపియాలా, పక్కా ఇల్లు అనే ఆలోచనకు వచ్చి ఇవాళ మూడు వందల ఇల్లు ఇవ్వడం జరిగింది. అయితే ప్రభుత్వం వారు ఇచ్చే లక్షన్నరతోటి కట్టుకుంటూ కట్టుకోలేని వాళ్ళకు కూడా ఒక పదివేలు ఇస్తే గవర్నమెంట్ ద్వారా కానీ ఒక్క అతను పెట్టి మేమే వాళ్ళు కట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇల్లు ఎవరు మాకు వద్దు అనే పని లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇల్లు నిర్మించుకోవటం జరుగుతుంది. గతంలో మాకు మట్టి రోడ్లు ఎక్కువగా ఉండేయండి. గుంతలు అనేది చాలా ఇబ్బందిగా ఉండేది. ఊళ్ళో తిరగాలంటే చెప్పులు చేత పట్టుకొని తిరగాల్సి వచ్చేది. ప్రభుత్వం వారు ఇచ్చే నిధులతోటి మేము బ్రహ్మాండంగా సీసీ రోడ్లు వేసాము. ఎస్సీ సప్లాన్ కానీ ఎస్టీ సప్లాన్ కానీ పంచాయతీ నిధులతోటి వేసామండి. దాదాపు మూడు కోట్ల రూపాయల వర్కులు చేసామండి. ఈ రకం చేయటం ప్రభుత్వం వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాం సార్.